ఎక్స్క్లూజివ్. సీనియర్ల స్పీడ్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ఏడాది ముందు అమితాబ్ అండ్ కమల్ హాసన్ గురించి చెప్పుకోవాలి. సినిమాలు ముందు వెనకాలగా విడుదలైనా, అనుకున్న డేట్కే ప్రేక్షకుల ముందుకు వచ్చినా, విషయం ఎలా ఉన్నా ట్వంటీ ట్వంటీ ఫోర్ని స్పెషల్గా మార్క్ చేసుకుంటున్నారు లెజెండ్స్.
లాస్ట్ ఇయర్ ఒకటికి రెండు రిలీజులు చూసి ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించారు మెగాస్టార్ చిరంజీవి. వాల్తేరు వీరయ్య, భోళాశంకర్ చేసిన ఆయన రెండు వేల ఇరవై నాలుగులో గ్యాప్ తీసుకున్నారు. లాస్ట్ ఇయర్ చిరు ఫీట్ని ఈ ఇయర్ ప్రాక్టీస్ చేసి సక్సెస్ అయ్యారు కమల్. కల్కి అండ్ ఇండియన్ టూ సినిమాలతో ప్రేక్షకులకు చేరువయ్యారు ఉలగనాయగన్. కమల్తో పాటు కల్కిలో నటించారు అమితాబ్. ఈ వారం వేట్టయాన్తో మరోసారి ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమయ్యారు బిగ్ బి. పాన్ ఇండియా డార్లింగ్తో కల్కి, సూపర్ స్టార్తో వేట్టయాన్, యమా క్రేజీ ప్రాజెక్టులను ఈ ఏడాది ఖాతాలో వేసుకుంటున్నారు అమితాబ్. మలయాళ హీరోలు సునాయాసంగా చూసే ఈ రిలీజ్ నెంబర్స్ని నెక్స్ట్ ఇయర్ మన వాళ్ళు కూడా కాస్త ఈజీగా టచ్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సెట్స్ మీద ఒకటికి మూడు సినిమాలున్నాయి పవర్ స్టార్కి. ఆయన అనుకుంటే నెక్స్ట్ ఇయర్ రెండు మూడు రిలీజులు సులభంగా చేసేయొచ్చు. ఎన్నికల వల్ల ఆలస్యం కాకుంటే ఈ దసరా బరిలో దూకేసేది ఎన్బీకే వన్ నాట్ నైన్. అది వచ్చే ఏడాదికి షిఫ్ట్ అవుతోంది. మరోవైపు బోయపాటి సినిమా కూడా రెగ్యులర్ షూటింగ్కి సిద్ధమవుతోంది. మోక్షజ్ఞతో మరో సినిమా ఎలాగూ ఉంది. వీటిలో ఎన్ని రిలీజ్కి రెడీ అవుతాయో, బాక్సాఫీస్ దగ్గర బాలయ్య ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తారోనని ఆసక్తి మెండుగా కనిపిస్తోంది.